ఏం పంచాయతీ ఏంది? మమ్మీ పడుకుంది కదా, ఎందుకు అల్లరి చేస్తురు? అరే ఏమైంది రిక్కి? ఏం పాటరా ఇది? ఏ సినిమాలో పాటరా? టోనీ పైకి ఎక్కు, ఎక్కు పైకి. Good boy. ఎక్కాలే. ఎక్కడ నీకు జాగేడుందని ఇటు ఎక్కుతాను రా, ఇట్రా. టాఫీ తడిచిపోయినవేందిరా, చాలా ఆలబోసుకున్నావా? Good boy. ఓర్ని ఎంకమ్మ. అరే ఈడ జాగాలు ఏడున్నాయిరా మీకు, అందరు ఫిల్అప్ అయిపోయారు, హౌస్ ఫుల్. కింద పడుకున్నాను. ఇడెక్కు, చైర్ ఎక్కరాదు టోనీ. ఇప్పుడు జాగా కోసం పంచాయతీ. అక్కడ ఎక్కు, చైర్ ఎక్కు, ఎక్కు. ఒకరోజు చైర్లు పడుకుంటే ఏం కాదురా, ఎక్కు. ఏం టాఫీ నువ్వు పెద్దోడివి, నువ్వు కూడా ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు టాఫీ? నాకెందుకు చెప్తానవని మొక్కను తిప్పుకున్నావా? వెరీ గుడ్, అట్లా బయటికి వెళ్ళిపోయి అక్కడ పడుకో. రిక్కి నీకేమైందిరా? నీదేమన్నా కబ్జా చేసిండారా వాడు? నువ్వు కిందనే పన్నావుగా. భలే ఉన్నారా నాయనా. ఇగో ఇట్లా పడుకుంటాయి మార్నింగ్ టైం ఇది. ఇక మాకు నైట్ నిద్ర లేక డేలో కూడా మేము పడుకుంటాం. పడుకో, మళ్ళీ దిగకు నిక్కి, దిగకు, అస్సలు దిగకు. ఇక మెడ పోయినా ఇంతే పంటది. హాయ్ మోటు, నమస్కారం మెట్టు. పా బయటికి బా, వీడికి అరుస్తాడు పా. అమ్మో అది ఇక్కడున్నావా? అదేదో ఇందాకే పడుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు పోయినావు లోపలికి? అక్కడ ప్లేస్ లేదని తెలుసు కదా. చాక్లెట్ ఎంత ముద్దుగా పడుకుందో, కానీ అందరినీ కరుస్తుంది. మిల్కీ ఇక్కడ కాపలా కూర్చుంది, ఎవరైనా వస్తే వేసేయాలి కదా, ఎంబటే అయితే వేసేయచ్చు ఇక్కడ ఉంటే ఎంట్రన్స్లో. అదే లోపల పడుకుంటే కష్టం కదా కొరకడం. బయటగా వేసుకొని పడుకుంది, జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనమాట. వీడికేమో కన్ను పోతుంది. మోటు, టోనీ ఆగు, వెళ్ళొద్దు బయటికి. వాడికేమో నిద్ర రావట్లేదు టోనీకి, లోపలే పడుకోవాలట. హాయ్ బేటా, పడుకోవా? నీకు నిద్ర ఉందా నైటు? ఇక్కడ ఓ పిల్లాడు వెయిట్ చేస్తున్నాడు పక్కన. ఏంటి ఏంటి చక్రా గోల్డ్ టీ కాదు. పడుకో, కింద చూసి పడుకో. ఏం కావాలి మోటు?
అదిగో ఎవర్రా తగ్గింది? టైం ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు పడుకునే టైం అనమాట వీళ్ళకి. ఇక పడుకుంటాయి. మార్నింగ్ నుంచి ఇక అన్నం తినేసి నైన్ థర్టీకి సగం తిన్నే సగం తినలేదు. బన్నీ వీళ్ళు పడుకున్నారు. మేస్త్రి వచ్చిండు, మేస్త్రి దగ్గర ఈ పూరి చూడు భలే పడుకుంది, ఇరికింది. ఏడ పడితే ఆడ వండుకుంటారు, వాళ్ళ ఇష్టం ఇక. దా బబ్బు పో, నువ్వు బబ్బు పో. వీడు మాత్రం నా సెక్యూరిటీ తిరుగుతూ ఉంటాడు. ఓకే అండి, thank you for watching. డేలో ఎలా ఉంటాయి పప్పీస్ పడుకుంటాయి కదా, చూపిద్దామని వీడియో తీశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.